నమస్తే, నేను మీ మధు. T24 and వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. అక్టోబర్ నవంబర్ 2023లో మేడిగడ్డ బరాజ్ మీద ఒక భారీ శబ్దం వినిపించిందని చెప్పి రాత్రిపూట ఇంజనీర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మొదలుకొని నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి డిస్కషన్, పీసీ ఘోష్ కమిటీ ఆ రిపోర్ట్ మీద జరిగిన డిస్కషన్, ఈ డిస్కషన్ తర్వాత సిబిఐ ఎంక్వైరీకి స్టేట్ గవర్నమెంట్ సిఫారసు చేయడం జరిగింది అన్నట్టు. ఇవి ఏం జరిగింది, ఎట్లా జరిగింది, సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ చూసుకుంటూ వద్దాం. ఫస్ట్ మనకి ఏం జరిగిందంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సడన్ గా ఒక రోజు ఓవర్ నైట్ ఏం జరిగిందంటే ఒక భారీ శబ్దం వినిపించింది. అది భారీ శబ్దం ఒక 2 కిలోమీటర్ వరకు వినిపించింది. భారీ శబ్దము సౌండ్ వినిపించింది అని చెప్పేసి అని ఆ రోజు రాత్రిపూట మనకు వినిపించింది అని చెప్పేసి అని ఇంజనీర్లు పోయి చెక్ చేసుకోవడము, తెల్లారి ఒక ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది అన్నట్టు. ఎలక్షన్స్ కాబట్టి, ఎలక్షన్ సందర్భం కాబట్టి మీరు తప్పు చేశారంటే మీరు తప్పు చేశారంటే అప్పుడంటే అప్పుడు ప్రభుత్వం ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వము, తర్వాత అపోజిషన్ ఉంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇది అవినీతి జరిగిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పుకోవడము, లేదు కూలిందని చెప్పేసి అని కుంగిందని చెప్పేసి అని వాళ్ళు చెప్పుకోవడం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇది జరిగిపోయింది. తర్వాత డిసెంబర్ రిజల్ట్ రావడం జరిగింది, ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం మనల్ని పరిపాలిస్తూ ఉంది అన్నట్టు. విజిలెన్స్ కమిషన్ వేశారు అన్నట్టు. విజిలెన్స్ కమిషన్ కాళేశ్వరం సంబంధించిన ప్రాజెక్టులలో ఏమేం జరిగింది, ఎక్కడ జరిగింది, ఏం జరిగినాయి అని చెప్పేసి అని వాళ్ళు ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఒకటి తయారు చేశారు. ఈ ప్రిలిమినరీ రిపోర్ట్ జరిగే టైంలోనే ఎలక్షన్స్ అప్పుడు ఏం జరిగింది అనేసి అంటే ప్యారలల్గా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అని ఒక మనకి నేషనల్ లెవెల్లో ఒకటి అథారిటీ ఉంటుంది అన్నట్టు. ఈ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఏం చేశారంటే ఎలక్షన్స్ టైంలోనే వాళ్ళు ఇమీడియట్గా వచ్చేసి ఇదేదో తప్పు జరిగింది కాబట్టి, ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ ఫాల్ట్ ఉంది కాబట్టి కన్స్ట్రక్షన్లో తప్పులు జరిగి ఉంటాయి, డిజైన్లో ఫాల్ట్ జరిగి ఉంటుంది అని చెప్పేసి అని ఇమ్మీడియట్గా ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. స్టేట్ విజిలెన్స్ కమిషన్ వాళ్ళు అక్కడ పనిచేసిన కొంతమంది అధికారుల మీద, తర్వాత కాంట్రాక్ట్ల మీద వాటి మీద చర్యలు సిఫారసు చేసుకోవాలి, చర్య చేయాలి అని చెప్పేసి అని ఒక రిపోర్ట్ ఏదో ఇచ్చారు. తర్వాత ఎన్డీఎస్ఏ వాళ్ళు ఎక్కడో కన్స్ట్రక్షన్లో లోపం జరిగింది అది అని చెప్పేసి ఇచ్చారు. ఆ ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ని వాళ్ళు ఎల్ఎన్టీ వాళ్ళు క్వశ్చన్ చేశారు అన్నట్టు. పలానా కాడ మేము చేసే ఉంటాం అనేసి అంటే వాళ్ళు ఒకటి ఇది తప్పు జరిగింది అనేసి అంటే ఆ తప్పుని మీరు ఎట్లా చేసి ఉంటారు, దానికి సంబంధించిన ఇగో మేము ఈ వర్క్ చేసాము, ఇది చేసాము, దాన్ని మీరు మమ్మల్ని క్వశ్చన్ చేయలేదు, ఈ మెటీరియల్ వాడాము అని చెప్పి ఎల్ఎన్టీ వాళ్ళు కౌంటర్ చేశారు. ఆ కౌంటర్ చేసిన దానికి రిప్లైస్ అన్నది ఈ రోజు వరకు అయితే ఇప్పటిదాకా రాలేదు. ప్రిలిమినరీ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏం ఇచ్చింది అనేసి అంటే కన్స్ట్రక్షన్లో క్వాలిటీ లేదని చెప్పేసి అన్నది. అది కూడా ఏం చెప్పింది అనేసి అంటే రిపేర్ చేయాలి, ఎల్ఎన్టీ వాళ్ళు కూడా మేము చేస్తాము అని చెప్పి చెప్తున్న విషయం. తర్వాత ఏం జరిగింది మనకి ఈ ప్యారల్గా అంటే ఎన్డీఎస్ఏ రిపోర్టు దాని మీద పూర్తి కాంక్రీట్గా కంప్లీషన్ లేకముందే విజిలెన్స్ కమిషన్ ఏదైతే మనకి రిపోర్ట్ ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోక మునిపే ప్యారల్గా మనకి ఏం జరిగింది అనేసి అంటే 2024లోనే పీసీ ఘోష్ కమిషన్ అనేది ఒకటి వేయడం జరిగింది అన్నట్టు. ఈయన రిటైర్డ్ జడ్జు, తర్వాత ఆయన ఫస్ట్ లోక్పాల్ ఆఫ్ ఇండియా. తర్వాత ఈ పీసీ ఘోష్ గారు ఏం చేశారు అని అంటే ఆయన వచ్చి ఇక్కడ మనకంటే ఇంతకుముందు పనిచేసినటువంటి ముఖ్యమంత్రి గారు అయినటువంటి కేసీఆర్ గారిని, తర్వాత హరీష్ రావు గారిని, ఆయన అంతకుముందు irrigation minister, finance minister Etela Rajender గారు, తర్వాత అంతకుముందు పనిచేసిన చీఫ్ ఇంజనీర్లు, తర్వాత కాళేశ్వరం సంబంధించిన చీఫ్ ఇంజనీరు, తర్వాత ఏసీలు, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన ఇంజనీర్లు, వీళ్ళందరితో క్వశ్చన్స్ ఆన్సర్స్ ఒక సంవత్సరంన్నర కాలం చేసుకున్న తర్వాత ఏం చేసిందంటే పీసీ ఘోష్ కమిషన్ ఒక 660 పేజీల రిపోర్ట్ ఇచ్చింది అన్నట్టు. రిపోర్టు పబ్లిక్ ఫోరంలో ఉండాలి, కానీ మీరు నేను మనం ఇప్పటిదాకా PC Ghosh commission full report చూసామంటే మనం చూడలేదు.
అది ప్రభుత్వము మన కోసం బయట పెట్టాల్సిన విషయం, ఎందుకంటే పబ్లిక్ థింగ్. ఎందుకంటే ప్రాజెక్టు కట్టిందే పబ్లిక్ ఫండ్స్తో కట్టిండ్రు, అది పబ్లిక్ కోసం పట్టిన ప్రాజెక్టు. అక్కడ ఏదో తప్పు జరిగిందని అన్నారు, దాని మీద ఒక ఎంక్వైరీ చేసిండ్రు. ఆ ఎంక్వైరీ అనేది మన అందరికీ తెలాల్సిందే, పబ్లిక్ తెలాల్సిన విషయం. It's not a secret thing, official secrets యాక్ట్స్లో ఉండేది కదా, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ కింద రావాల్సిందే. దాంట్లో ఏం చేసిందంటే కొంతమంది ఇంజనీర్లు బాధ్యులు అన్నారు, కొంతమంది అధికారులు బాధ్యులు అన్నారు. ఈ లొకేషన్ తమ్మిడిహట్టి నుంచి లొకేషన్ మేడిగడ్డ మారినందుకు అప్పుడు ముఖ్యమంత్రి డెసిషన్ తీసుకున్నాడు అనేసి అన్నారు. అప్పుడు ఇరిగేషన్ మంత్రి కూడా బాధ్యులే అని చెప్పేసి అన్నారు. ఫైనాన్స్ మినిస్టర్ ఏం చూడకుండా డబ్బులు రిలీజ్ చేసిన అని చెప్పేసి అన్నారు. కొంతమంది తప్పుదారు అని చెప్పేసి అన్నారు. ఇక్కడ మళ్ళీ మనకి ఏం క్వశ్చన్ వస్తుందంటే, అంటే అధికారులు కూడా ఎట్లా రాసిండారు అంటే ఆ రిపోర్ట్లో మనకి కొంతమంది అధికారులు తప్పంట, కొంతమంది అధికారుల పేర్లు అసలు లేని లేవు. అంటే ఒక 10 మంది కలిపి ఒక వర్క్ చేసినప్పుడు తప్పు జరిగితే 10 మంది తప్పు చేసి ఉండాలి, మంచి జరిగితే 10 మందికి క్రెడిట్ రావాలి. దీంట్లో నలుగురు తప్పు చేశారు, ఆరుగురు తప్పు చేయలేదు అని అంటే ఈ నలుగురు తప్పు చేస్తారంటే ఈ ఆరుగురు ఏం చేశారన్నది ఒక క్వశ్చన్ వస్తుంది. ఈ ఆరుగురిని తప్పించారని అంటే ఈ నలుగురు ఎందుకు తప్పించలేదు, ఈ ఆరుగురు ఎందుకు తప్పించారని ఒక క్వశ్చన్ వస్తుంది. మనందరం ఆలోచన విషయం అంటే ఇది. సరే, ఒక అధికారుల విషయంలో అటు జరిగింది అనుకుందాం. తర్వాత కాంట్రాక్ట్ వర్క్స్ జరిగేటప్పుడు మనకి ఎలొకేషన్ చేసినప్పుడు ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటారో ఈ నాసిరకం సప్లై చేసిన ఎవరు సప్లయరు, ఆ సప్లయర్ని పట్టుకోవాలి. ఆ కాంట్రాక్టర్ క్వాలిటీ మేనేజ్మెంట్ సిస్టమ్ అని ఉంటుంది, QMS system అని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మానిటర్ చేస్తారు. తర్వాత దాన్ని డ్యామ్ ఓపెన్ చేయడానికి మనకి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలి, మనం ఇచ్చిన తర్వాతనే డ్యామ్స్ ఓపెన్ చేసుకుంటాం మనం. సో అది ఉండాలి. తర్వాత స్టేట్ లెవెల్లో కూడా మనకి క్వాలిటీ మేనేజ్మెంట్ జరిగి ఉండాలి. ఈ క్వాలిటీకి సంబంధించినప్పుడు ఆ ఎవరైతే అధికారులు క్వాలిటీ చెకింగ్ చేసి ఉంటారో వాళ్ళందరూ కూడా బాధ్యులు కావాలి కదా, వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోమని రావాలి కదా. ఆ రిపోర్ట్లో మనకి చెప్పారా? చెప్పలేదు, ఇప్పటిదాకా రాలే. దాంట్లో కూడా ఒక 10 మంది పనిచేస్తే నలుగురు బాధ్యులు అవుతారు, ఒక ఆరుగురం బాధ్యులు కావట్లేరు. సో ఇక్కడ మనకు ఒక బయాస్ కనపడతా ఉంది. ఓవరాల్గా జరిగిన దాంట్లో వ్యాప్కోస్ అనే సంస్థకి డిపిఆర్ కోసం అని చెప్పి 12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ 12 కోట్ల రూపాయలు 6 కోట్ల రూపాయలు సుమారుగా ఏదో జరిగినాయి, యూజ్ అయినాయి. తక్కిన అమౌంట్ పూర్తి టోటల్ డిపిఆర్ రాలే కాబట్టి 6 కోట్ల చిల్లర 6 కోట్ల 80 లక్షలు ఏమో రికవరీ చేయాలని చెప్పేసి అని అన్నారు. ఎవరైతే డిపిఆర్ చేయమని చెప్పి వ్యాప్కోస్ చెప్పారో వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయండి అని చెప్పేసి అన్నారు. ఎగ్జామ్ నేను ఇచ్చిన డబ్బులు ఎవరికి ఇచ్చినా అని అడగట్లేదు, నా దగ్గర నుంచి రికవరీ చేయండి అని చెప్తుంది అన్నట్టు. ఇది ఎవరు చేయాలంటే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పర్మిషన్ ఇచ్చారు. ఈ స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది ఎవరికి ఇచ్చారు? సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు వసూలు చేయమని చెప్పేసి అని చెప్పకుండా ఈ స్టేట్ గవర్నమెంట్ ఇది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయండి, అది కూడా 6 కోట్లు రికవరీ చేయండి అని చెప్పి. అంటే ఇప్పుడు మనకి ఏంది, 1,00,000 కోట్లు కొట్టుకపోయినాయి అని చెప్పేసి మనం వింటున్న వినికిడిలో లాస్ట్కి రికవరీ చేయమంది ఎంత అంటే 6 కోట్ల రూపాయలు. 6 కోట్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి కాదంట, కానీ ఎవరైతే ఎంప్లాయీస్, ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్లు, ఎగ్జిక్యూటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారో ఇది ఈ వ్యాప్కోస్ కోసం డిపిఆర్ చేయమని చెప్పేసి అని వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయండి అని చెప్పేసి అన్నారు. ఇవన్నీ మనకి అక్బరుద్దీన్ గారు, మనకి ఎమ్మెల్యే గారు ఈ పీసీ ఘోష్ కమిషన్ సంబంధించినంత వరకు అసెంబ్లీలో జరిగిన డిస్కషన్లో వీళ్ళందరూ పాయింట్ టు పాయింట్ క్వశ్చన్ చేయడం జరిగింది అన్నట్టు. ఇంతగా ఏం జరిగింది అంటే ఎన్డిఎస్ఏ అని చెప్పారు, ఆ ఎక్కడైతే కుంగిందో కుంగిన పోర్షన్ రిపోర్ట్ చేయమన్నారు. సివిసి ఏం చెప్పిండ్రు, తప్పు జరిగిన వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వస్తున్నారు. కానీ అంటే స్టేట్కి సంబంధించిన విజిలెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన రిపోర్ట్ ఏం చేస్తున్నారు అంటే ఈ రిపేర్ సంబంధించి వాటికి వాళ్ళకి ఐడియా లేదు కాబట్టి వాళ్ళు చెప్పారు కాబట్టి ఎవరైతే తప్పు చేస్తుంటారో వాళ్ళ మీద యాక్షన్ అంటే అధికారుల మీద యాక్షన్ తీసుకోమన్నారు. ఈ పీసీ ఘోష్ కమిషన్ కూడా ఏం చెప్పిండ్రు, బహుళ ప్రయోజనం ఉండేటువంటి ప్రాజెక్టు కాబట్టి ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఎక్కడైతే డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్ జరిగిన పోర్షన్ రిపేర్ చేయండి అని అన్నారు. అంటే మనకి ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే ఏం జరుగుతుంది అంటే ఈ 2 సంవత్సరాల కాలం దగ్గరగా సుమారుగా 20, 22, 21, 22 నెలల కాలంలో కమిషన్లు వేయడం జరిగింది. తర్వాత మనకి ఎంక్వైరీ కమిటీస్ వేయడం జరిగింది. National dam safety authority report వేయడం జరిగింది. ఒక బహుళ ప్రయోజనకమైన ఒక ప్రాజెక్టుని రిపేర్ చేయాల్సింది పోయి అది జరగకుండా ఈ డైలీ సీరియల్ అన్నది జరుగుతూనే ఉందన్నట్టు. అది ఈ రోజు వరకు జరుగుతున్న విషయం. ఇప్పటికైనా కూడా మనకి ఈ మేడిగడ్డకు సంబంధించినంత వరకు రిపేర్ చేసుకునేది ఉంటే ఈ అక్కడ నుంచి వాటర్ లిఫ్ట్ చేసుకొని అన్నారము సుందిలాలు వేసుకొని అక్కడ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ మనకి రిజర్వాయర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రిజర్వర్స్లో పెట్టుకునేది ఉంటే ఆ కాలువ పోతుంటే గ్రౌండ్ వాటర్ పెరుగుతూ ఉంటే వర్షం లేని టైంలో, వానలు లేని టైంలో మనం ఆ వాటర్ వాడుకుంటా ఉంటే తెలంగాణలో మనకు అగ్రికల్చర్ బాగుంటుంది. ఇది మనకి ప్రూఫ్ ఎక్కడ ఉందని అంటే ఆ రిపోర్ట్లోనే 18 లక్షల ఎకరాలు స్థిరీకరణ జరిగింది అని చెప్పేసి అని పీసీ ఘోష్ కమిషన్లో రిపోర్ట్ జరిగింది. ఎవరు చెప్పారు? అక్బరుద్దీన్ ఓవైసీ గారు చెప్పారు. ఎందుకంటే ఆయన చదివాడు కాబట్టి ఆ రిపోర్ట్లో. అంటే మనకి కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మనకి 18 లక్షల ఎకరాలు స్టెబిలైజేషన్ జరిగింది అని అర్థమవుతుంది. అంటే స్టెబిలైజేషన్ అంటే ఏంటంటే అంతకుముందు పంటలు పండొచ్చు, పండకపోయి ఉండొచ్చు. ఒకసారి వర్షాలు ఉన్నప్పుడు వేసుకొని ఉండొచ్చు వాళ్ళు పంటలు, లేని టైంలో వేసుకోపోయి ఉండొచ్చు, కొన్నిసార్లు ఖాళీగా పడవ పెట్టి ఉండొచ్చు. కానీ ఇప్పుడు కంటిన్యూస్ వాటర్ ఉండడం వల్ల, గ్రౌండ్ వాటర్ పెట్టడం వల్ల ఈ 18 లక్షల ఎకరాలలో ఖచ్చితంగా వ్యవసాయం జరుగుతుంది చెప్పడం, దాన్ని స్టెబిలైజేషన్ అంటాం మనం. స్థిరీకరణ జరిగిందంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇది కాకుండా 1 లక్ష ఎకరాలు న్యూ ఏకరేజ్ వచ్చి ఉంటుంది. అంటే ఇంతకుముందు అసలు వ్యవసాయం చేయని ప్రాంతాలలో ఇప్పుడు వ్యవసాయం జరుగుతూ ఉంటుంది అన్నట్టు. ఇది జరిగింది, ఇది వాస్తవం. ఈ వాస్తవం ఎక్కడుంది? పీసీ ఘోష్ కమిషన్లోనే ఉంది. ఈ వాస్తవం నిజము అని చెప్పడానికి ఇంకోటి ఏంటంటే 2014 నుంచి 2016 వరకు మనకి తెలంగాణ ప్రాంతంలో జరిగిన యూరియా యూసేజ్, తర్వాత కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో జరిగిన యూరియా యూసేజ్ మనకు అర్థమైపోతుంది. అంతకుముందు మనకి 4-5 లక్షల టన్నుల యూసేజ్ పెరుగుతూ ఉంటే ఇప్పుడు మనకి 10 నుంచి 13 లక్షల మెట్రిక్ టన్నులు మనకి యూరియా అవసరం పడుతూ ఉంది అన్నట్టు. ఆంధ్రప్రదేశ్ మనం యునైటెడ్గా ఉన్నప్పుడు తెలంగాణ భారతదేశం మొత్తంలో కలిపి పంజాబ్ అనేది నెంబర్ 1 స్థానంలో ఉండేది. కంబైన్డ్ ఏపీ అనేసి ఉన్నప్పుడు కూడా మనకి 3వ స్థానం 4వ స్థానంలో ఉండే. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత కేవలం తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయం ద్వారానే పంజాబ్ని కూడా తలదండి మనము నెంబర్ 1 ప్రొడక్షన్లోకి వెళ్ళిపోయినాం. అంటే ఈ 18 లక్షల స్థిరీకరణ, యూరియా కన్జంప్షన్ పెరగడము, తర్వాత మనకి ఏకరేజ్ పెరగడము, తర్వాత నెంబర్ 1 స్థానానికి పోవడం, తెలంగాణ ప్రాంతమే నెంబర్ 1కి వెళ్ళిపోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంటంటే కాళేశ్వరం ద్వారా బెనిఫిట్ జరిగిందని మనకు అర్థమవుతుంది. తర్వాత మనం బాగా వినేది ఏంటంటే కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది, కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది, కొన్ని వేల కోట్ల రూపాయలు మనం కడతామని చెప్పేసి అని. ఇది ఎట్లాంటిదంటే ఒక మనకి విల్లాలో ఎట్లుంటుంది అంటే ప్రతి రూమ్కి లైట్ ఉంటుంది, ప్రతి రూమ్లో ఫ్యాన్ ఉంటుంది. కానీ అంత మాత్రాన అన్ని రూమ్లలో లైట్లు వేయరు, అన్ని రూమ్లలో ఫ్యాన్లు వేయరు. జనరల్గా మనం ఎక్కడ కూర్చుంటాం, టీవీ రూమ్లో కూర్చుంటే టీవీ ఫ్యాన్ నడుస్తూ ఉంటుంది, భోజనం చేయడానికి వచ్చినప్పుడు హాల్లో నడుస్తూ ఉంటాయి, కిచెన్లో ఉండేదంటే కిచెన్లో లైట్ నడుస్తూ ఉంటుంది, ఆ బాత్రూమ్ పోయినప్పుడు బాత్రూమ్ లైట్ వేసుకుంటూ ఉంటాం. అట్లా మనం ఎక్కడైతే వాడతామో ఎక్కడైతే ఉంటామో అక్కడ లైట్లు వేసుకుంటూ ఉంటాం, అక్కడ ఉంటా ఉంటాం. అంతే తప్ప ఓవరాల్గా మొత్తం లైట్ అయితే వేసి ఉంచాం, కానీ మినిమం అయితే ఉంటుంది. దీనికి పవర్ బిల్ కూడా ఎట్లా వస్తుంది మనకి, మినిమం వాడకుండా ఉంటే మినిమం ఒక 250 రూపాయలు వస్తుంటుంది. అన్ని లైట్లు వేసి అన్ని ఫ్యాన్లు వేసి ఆ ఏసీలు అన్నీ ఆన్ చేసుకునేది ఉంటే ఓ 2000 3000 కరెంటు బిల్ వద్దాం అనుకుందాం. ఎగ్జాంపుల్ సేమ్ పరిస్థితిలో కాళేశ్వరం కూడా తీసుకునేది ఉంటే డిఫరెంట్ స్టేజ్లో ఉన్న పంప్ హౌజులు తీసుకునేది ఉంటే అన్ని పంప్ హౌజులు ఆన్ చేసి అన్ని పంపులు లిఫ్ట్ చేసుకొని అన్ని పంప్ హౌజులు రన్ చేసి మనకు ఆ నీళ్ళేం ఎత్తిపోయారు మనకి.
ఈ రోజున మనకు బాగా వరద వస్తూ ఉంది, నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఖాళీగా ఉంది, ఎక్కడ ఉంది ఆస్కారం ఉంది. రెండు పంపులు ఆన్ చేసుకొని మేడిగడ్డ దగ్గర నుంచి సుందిళ్లకు, సుందిళ్ళ నుంచి అన్నారంకో లిఫ్ట్ చేసేసుకొని ఆ వాటర్ని ఆ మల్లన్న సాగర్ దగ్గర వేసుకుంటారు, లిఫ్ట్ చేసుకొని పెట్టుకుంటారు. లేకపోతే మానేరు లోవర్ మ్యాండర్లోనో మిడ్ మ్యాండర్లో లిఫ్ట్ చేసుకొని పెట్టుకుంటాం, లేకపోతే ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్ట్లో వాటర్ లిఫ్ట్ చేసుకుంటాం. ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మోటార్లు ఆన్ చేసుకొని అక్కడ నుంచి పోతూ ఉంటాం, పంప్ చేసుకుంటాం, వాడుకుంటాం. అసలు వాడకపోతే మినిమం పవర్ బిల్ ఏదో ఉంటుందో ఆ పవర్ బిల్ కట్టుకుంటూ ఉంటాం. సో ఇది విషయం. అంటే మనకి పవర్ సంబంధించిన పెద్ద అపోహ అవసరం లేదు. కొంచెం డబ్బులు ఖర్చు పెట్టుకుంటుంటే మేడిగడ్డ రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెండు అయిపోతే మనకి ఒక లైక్ అంటే ఒక రానున్న కాలంలో మనకి పనికొచ్చే వాటిల్లో ఏదైతే ఉంటుందో, అంటే తెలంగాణకు కావాల్సిన అవసరం ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ అనేది మనకి యూస్ఫుల్గా ఉంటుంది. అంతే తప్ప ఇది ఖాళీగా పెట్టడం వల్ల ఏమవుతుంది, కొన్ని లక్షల క్యూసెక్ల నీళ్ళు మనకి కిందికి వెళ్ళిపోతూ ఉన్నాయి. దీనివల్ల ఏం జరుగుతుంది, మనకి ఆ లక్షల క్యూసెక్లు తట్టుకొని కూడా మనకు ఆ బరాజెస్ కనపడుతున్నాయి, గేట్లు కనపడుతున్నాయి, దానికి వెళ్ళి కొట్టుకొని నీళ్ళు పోతున్నాయి అంటే అర్థమైంది, స్ట్రెంత్ ఉన్నట్టే కదా. సో ఇది గమనించాలి. అయితే ఇప్పుడు ఈ సిబిఐ ఎంక్వైరీ చేసారు కదా, సిబిఐ ఎంక్వైరీ జరగకుండా పోతుంటే మనకి ఏం జరిగింది చూస్తున్నాం కదా. మనకి కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులే అయిపోయారు సిబిఐ ఎంక్వైరీ పెండింగ్ ఉన్న వాళ్ళు. కొంతమంది ముఖ్యమంత్రులు అయిపోయి మంత్రులు అయిపోయి వాళ్ళు చనిపోవడం కూడా జరిగింది, ఇంకా సిబిఐ క్లోజ్ కూడా కాలేదు. కొంతమంది సిబిఐ ఎంక్వైరీలు ఉన్నప్పుడే మనకి ఏం జరిగింది, అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలో జాయిన్ అయిపోవడము, రూలింగ్ పార్టీలో జాయిన్ అయిపోవడము, ఆ సిబిఐ కేసు అన్న అబ్రప్ట్గా ఎండ్ కావడము జరిగిపోయినాయి. సరే, ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే, తెలియని విషయాలు ఏం లేవు దీంట్లో. వాస్తవాలు ఏదైతే ఉన్నాయో అవైతే కనపడుతూ ఉంటాయి, దాన్ని మార్చలేరు కదా. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన స్టాటిస్టిక్స్ మార్చలేం కదా, మనకి తెలంగాణలో ఏకరేజ్ పెరిగింది దాన్ని మార్చలేం కదా. ఇవన్నీ కళ్ళ ముందు ప్రూఫ్ కనపడుతూ ఉంటాయి కదా. సో ఇది తీసుకెళ్లి కేసీఆర్ని జైలు పెట్టడం వల్లనో, లేకపోతే హరీష్ రావు జైలు పెట్టడం వల్ల, ఈటల రాజేందర్ పెట్టడం వల్ల ఈ రెండు ఏదైతే కుంగిన ప్రాంతం ఉందో దానికదే ఆటోమేటిక్గా రిపేర్ అయిపోతుందా? ఆ కుంగిన ప్రాంతం పైకి వస్తుందా? ఆ కుంగిన మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించిన గేట్ దానికదే క్లోజ్ అయిపోయి దానికదే అయిపోయి నీళ్ళు నిలిపేసుకొని దానికదే లిఫ్ట్ ఆన్ చేసేసుకొని నీళ్ళు తీసుకొచ్చి రంగనాయక సాగర్లోనో, మల్లన్న సాగర్లోనో, బస్వాపూర్ రిజర్వాయర్లోనో, లేకపోతే కొండపోచమ్మ సాగర్లో నీళ్ళు పోసుకుంటుందా? పోయేది కదా. మనం చేయాల్సింది ఏంది, ఎక్కడైతే నష్టం జరిగిందో అక్కడ రిపేర్ జరిగిందాన్ని దాన్ని రిపేర్ చేయాల్సిందే. ఆ రిపేర్ జరిగిన ప్రాంతంలో నుంచి నీళ్లు లిఫ్ట్ చేసుకోవాల్సిందే, లిఫ్ట్ చేసుకొని పోసుకోవాల్సిందే. ఎందుకంటే తెలంగాణ భూస్వరూపం అన్నది మనకు నైసర్గికంగా మనకు ఉన్నది, ఆ షేప్ అన్నది మనకు ఉన్నది, అది వాస్తవము. కింద మనకి 300 మీటర్ల ఎత్తులో ఉంది, 400 మీటర్ల ఎత్తులో ఉంది, రకరకాల ప్రాంతం ఉంది. హైదరాబాద్ 500 మీటర్ల ఎత్తులో ఉంటుంది, 600 మీటర్ల ఎత్తులో ఉంటుందని చెప్పి మనకి జాగ్రఫీలో చదువుకొని ఉన్నాం కదా మనము. ఈ ఈ ఈ వందల మీటర్లు ఎత్తిపోయాలంటే నీళ్ళు ఎడికెళ్ళి రావాలి, కింద నుంచి నీళ్ళు పైకి రావాలంటే లిఫ్ట్ చేయాల్సిందే కదా. వేరే ఆప్షన్ ఎందుకు ఉంటుంది, గ్రావిటీ ఎందుకు ఉంటుంది మనకి? సో పాయింట్ ఏంటంటే ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఆ కొంచెం రిపేర్ ఏదవుతుందో ఆ రిపేర్ చేసుకోండి. కొన్ని కాలువలు పూడికలు తీత కానివ్వండి, లేదా కొన్ని కాలువలు కంప్లీషన్ జరగలే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు దాని కింద, అవి కంప్లీషన్ కానీ ఇవన్నీ చేసుకుంటూ పోతూ ఉంటే ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఏదైతే తెలంగాణ మనకి ఏదైతే మనకి గ్రోత్ ఏదైతే మనం అనుకుంటున్నామో, తెలంగాణ రైజింగ్ అనే ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే స్లోగన్ తీసుకుందో దానికి అనుగుణంగా చర్యలు తీసుకునేది ఉంటే రానున్న కాలంలో తెలంగాణ ప్రజలకు కానివ్వండి, తెలంగాణ ప్రాంతానికి కానివ్వండి, మనకి బెటర్ జరుగుతుందని చెప్పేసి అని, మనకి మంచి జరుగుతుందని చెప్పి ఆశించాలి. ఆ పరంగానే ప్రభుత్వ చర్యలు ఉంటాయని చెప్పేసి అని మనం కోరుకుందాం. సో ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోసారి ఇంకో కాంటెంట్తో మీ ముందుకు వస్తాను. Till then, thank you.